మీరు ఇప్పుడు ఒక్కటి గమనించండి, పవిత్రమైన సభలో మీ మీద పెట్టడం ఇష్టం లేక నా మీద పెట్టుకో మాట్లాడుతున్నాను. నేను అటువంటి నీచుణ్ణి కాను, కానీ నా మీద పెట్టుకోవాలి కాబట్టి పెట్టుకొని చెప్తున్నాను. ఆ గొలుసు తీసుకోవాలి అని అనిపించినప్పుడు నేను ఒక్క నిమిషం మా గురువు గారిని శాస్త్రాన్ని మర్చిపోయాను అనుకోండి. నాకు ఉత్తర క్షణం ఓ నాలుగు తులాలో ఐదు తులాలో పది తులాలో గొలుసు దొరికింది, ప్రయోజనం ఉంది. గురువుగారు చెప్పారు, పరద్రవ్యాణి లోష్ఠవత్, నీది కాని దాని గురించి నువ్వు ఆలోచించద్దు. బ్రహ్మ హేమహారీచ పంచమహాపాతకాల్లో ఒకటి, నీకెందుకురా పని అని చెప్పారు గురువుగారు. కాబట్టి గురువుగారు చెప్పారు, గురువుగారు చెప్పింది సత్యం, శాస్త్రం చెప్పింది సత్యం, నేను తీసుకోనా గొలుసు. నేను లేచి వెళ్ళి అందరికీ చూపించి, అమ్మా ఎవరిదో గొలుసు పడిపోయింది తీసేసుకోండి అని చెప్పి నిర్వాహకులకు ఇచ్చి వెళ్ళిపోతాను.